హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా ఇంట్లో బెల్లం జావ చేశాను. ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే దీనికోసము ఒక రేషన్ బియ్యం, ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేయాలన్నమాట. వాష్ చేసేసి ఇలా అన్నంకి ఎసరు పెడతాం కదా, అలానే దానికి తగినంత నీళ్ళతో ఎసరు అయితే పెట్టేశాను. ఒకవైపు అయితే అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకెందుకు టైం వేస్ట్ చేయడం అనేసి ఒక ఒక పక్క అయితే కళాయి పెట్టేసి అందులో నెయ్యి వేసేసాను. ఇదిగోండి జీడిపప్పు ముక్కలు వేసేసి ఫ్రై చేసుకున్నాను, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు. చిన్నప్పుడు ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలని ఉంది అంటే మా అమ్మ చేసేది జావా అనమాట. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అవి వేయకపోయినా ఓన్లీ కొబ్బరి ముక్కలు వేసేసి ఒక్కోసారి బెల్లం జావా, ఒక్కొక్కసారి పంచదార వేసేసి చేసేది. నాకు స్వీట్స్ అంటే చాలా తక్కువ ఇష్టము, కానీ ఇంట్లో చేసుకునే ట్రెడిషనల్ స్వీట్స్ అంటే అవి మాత్రం నేను తింటాను. అయితే ఇదిగోండి కిస్మిస్ కూడా ఫ్రై చేసేసుకున్నాను. కిస్మిస్ ఫ్రై చేసేస్తే రెడ్గా భలే కనిపిస్తుంది అనమాట. అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసాను కదా. ఇప్పుడు అన్నం వచ్చేసి చూద్దాము. అన్నం అయితే చూడండి మెత్తగా ఉడికిపోయింది, చాలా మెత్తగా. ఇలా బాగా అన్నం మెత్తగా ఉడికిపోయిన తర్వాతే మనము బెల్లం అయితే వేసుకోవాలి. ఇందుకోసం అయితే నేను పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. అవి నీట్గా ముక్కలు చేసేసాను. ఒకవేళ బెల్లము స్వీట్ సరిపోకపోతే కొంచెం పంచదార వేసుకోవచ్చు మధ్యలో. చూసారా, అన్నం అలా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయ్యేసరికి బెల్లం బెల్లం మొత్తం కరిగిపోతుంటుంది అనమాట. కరిగిపోయి మెత్తగా అయిపోతుంది. ఇంకా సరే ఎలా పేస్ట్లో అయిపోయిందో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులో పాలు వేసుకోవాలి. ఒక కప్పు రైసే తీసుకున్నాను కాబట్టి ఒక టెన్ రూపీస్ పాల ప్యాకెట్ అయితే వేసుకున్నాను, సరిపోతుంది. పాలు కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నాక ఇంకా లాస్ట్ అయిపోతుంది కదండి. ఈ లాస్ట్లో వచ్చేసి ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. నెయ్యి ఇంకా సపరేట్గా ఎందుకు వేయడం అనేసి ఇందాక ఫ్రై చేసిన నెయ్యి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసాను. ఇవన్నీ వేసుకున్నాక ఇంకా లాస్ట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. ఆ క్లిప్ అయితే పెట్టలేదు, నేను వీడియో తీయలేదు. స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మా శ్రీకాకుళంలో అయితే దీన్ని జావానే అంటారు. మామూలుగా చాలా దగ్గరలో స్వీట్ పొంగల్ పొంగల్ అని అంటుంటారు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. వీడియో చూస్తున్న అందరికీ thank you, thank you so much.